ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మీకు మీకు పంపించిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారాగా, కామెంట్ చేయడం ద్వారాగా మన సాయి సందేశాల వీడియోస్ అని ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీ మంచి మనసుతో కాస్త టైం కేటాయించి ఒక లైక్ చేస్తారని మేము ఆశిస్తున్నామండి. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్న శివరాత్రి కాబట్టి శివరాత్రి పండుగ వేడుకలు ఏ విధంగా చేసుకున్నారనేది నాకు కామెంట్ ద్వారాగా కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూసేద్దాం. ఇంకా మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ఈరోజు నువ్వు ఎంతో నీరసంగా ఉన్నావు కదా. ఆ నీరసం ఎందువలన వచ్చిందో నీకు కూడా తెలుసు. నువ్వు ఎందుకమ్మా అంతలా ఎక్కువగా ఆలోచించి బెంగ పెట్టుకొని దిగులు చెందుతూ ఒంటరిగా నీలో నువ్వే కుమిలిపోతూ ఏడుస్తూ కన్నీరు పెట్టుకొని బాధపడుతూ ఉంటావు బిడ్డ? ఈ సాయి నాన్నని నమ్ము. ఈ సాయి నాన్నని నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా నమ్ముతావో ఆ క్షణం నీ బాధ ఏదైతే ఉందో అది నువ్వు నాకు అప్పచెప్పావు కాబట్టి దాన్ని నిన్ను ఏ విధంగా తొలగించాలి అన్నది నాకు తెలుసమ్మా. ఈ లోకాన్ని ఏలే ఈ బాబాకి తెలియదా చెప్పు బిడ్డ. ఎంతోమంది భక్తుల జీవితంలో వెలుగులు నింపున నేను, నాకు ఎంతో ఇష్టమైన ప్రియమైన భక్తుడివి, భక్తురాలు మీరు. కాబట్టి మీ జీవితంలో ఉన్న ఆ కష్టం ఏదైతే ఉందో దాన్ని నేను తొలగించలేనా బిడ్డ? ఒక్కసారి నువ్వు ఆలోచించమ్మా. ప్రతిదీ కూడా తొందరపాటు అనేది ఏమాత్రం కూడా మంచిది, సరైనది కాదు. నీకు కోపంలో వచ్చిన, ఆవేశంతో వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో అది సరైనదే అని అనుకోవడం అది నీ పిచ్చి భ్రమ బిడ్డ. ఒక్క నిమిషం నీకు కోపం వచ్చేటప్పుడు ఆ నిమిషం నా నామస్వరం జపిస్తూ ఉండు. ఆ తర్వాత నీకు వచ్చిన కోపంలో ఉన్న ఆలోచన ఏదైతుందో అది కాకుండా నువ్వు చేయాల్సిన పని ఏదైతుందో అది కరెక్ట్ అయిన ఆలోచన నీ మనసుకి తడుతుంది. అప్పుడు నీకు రావాల్సిన ఇబ్బందులు ఏదైతుందో అవి తొలగిపోతాయి బిడ్డ. లేదంటే కోపంలో ఆవేశంలో వచ్చిన ఆలోచనల వల్ల ఇంకా కొన్ని ఎదురు దెబ్బలు, కొన్ని అవమానాలు ఎదుర్కొనే అవకాశం వస్తుంది. కొన్ని కొన్ని పనులు మీరు కావాలని చెయ్యకపోయినా సరే కోపం వల్ల, మీరు అనే మాటల వల్ల, చేసే పనుల వల్ల, కొన్ని పొరపాట్లు చేసే దాన్ని బట్టి, మీరు ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు బట్టి కొన్ని కష్టాలు మీరే కోరుండి తెచ్చుకుంటున్నారు.
ఈ విధంగా అనుకుంటున్నావు కదా బిడ్డ. బాబా ఏం చేయను బాబా, నా జీవితం చూస్తుంటే అంతా అయోమయంగా అయిపోయింది, అల్లా కొల్లలంగా అయిపోయింది. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గుయ్యి, ఏం చెయ్యాలో నా పరిస్థితి నాకు అసలు ఏమీ తెలియట్లేదు. నా కుటుంబం చెల్లి చిత్రంగా అయిపోయింది. కుటుంబంలో సంతోషం లేదు, ఆనందం లేదు. నేను అనుకున్న వ్యక్తులు నాకు వ్యతిరేకంగా మారిపోతున్నారు. నేను మంచిగా మాట్లాడినా సరే అది వాళ్ళకి చెడుగానే అర్థమవుతుంది బాబా. నన్ను ఏం చేయమంటారు బాబా? నన్ను సరైన మార్గంలో మీరు నన్ను తీసుకెళ్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ నా జీవితంలో అన్ని ఆటంకాలే వస్తున్నాయి. నాతో ఉన్నానని చెప్తున్నావు కదా బాబా, మరి నాతో ఉండగా నాకు ఇన్ని ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి అని అడుగుతున్నావు కదా బిడ్డ. అయితే విను బిడ్డ, నేను చెప్పే ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోమ్మా. నువ్వెప్పుడు కూడా నువ్వు నాకు చంటి బిళ్ళ చంటి బిడ్డతో సమానం. నీకు రాని అంటే నువ్వు సరైన మార్గంలో నడవలేని సమయంలో నీ వేలు పట్టుకొని నిన్ను నేను నడిపిస్తూ ఉంటాను. నీ నడక నీ నడక అనేది ఎలా నడవాలి, నువ్వు ఏ విధంగా మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా ఉండాలి అనేది నీకు నేను ఒక చంటి పిల్లోడికి నేర్పించిన విధంగా నీకు నేను వెనకాతల నీ వెంట ఉండి నడిపిస్తూ నీకు నేర్పిస్తూ ఉంటాను. కానీ మధ్య మధ్యలో నీ చెయ్య విడిచిపెడుతూ ఉంటాను. ఎందుకంటే నేను చివరి దాకా కూడా నీ వేలు పట్టుకొని నడిపిస్తూ ఉంటే నీకు నువ్వుగా ఎప్పుడు నేర్చుకుంటావు బిడ్డ. కాబట్టి నేను నడిపిస్తూనే నిన్ను మధ్య మధ్యలో నీ వేలు విడిపిస్తూ ఉంటాను. ఎందుకంటే నీ కాళ్ళ మీద నువ్వు సొంతంగా నిలబడి నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో అది ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా సొంతంగా నీకు నువ్వు తీసుకున్న నిర్ణయం బట్టి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నువ్వు ధైర్యంగా చేయగలగాలి అన్న ఆలోచన నీకు కలిగించాలని బిడ్డ. ప్రతి క్షణం కూడా నేను నీ వేలు పట్టుకొని నేను నడిపిస్తూ ఉంటే నీకు నువ్వుగా నీ కాళ్ళ మీద నడిసే అవకాశం నీకు ఎప్పుడొస్తుందమ్మా? కాబట్టి నేను మధ్య మధ్యలో నిన్ను వదులుతూ ఉంటాను. ఎందుకంటే నీ కాళ్ళ మీద నువ్వు నుంచొని నీ కాళ్ళ మీద నువ్వు నడవాలి, నీకు నువ్వుగా సొంత నిర్ణయాలు తీసుకొని నువ్వు జీవితంలో సక్సెస్ అవ్వాలని. కానీ నువ్వు నీకొచ్చిన కోపం వల్ల మధ్య మధ్యలో నేను నీకు వేలు ఎప్పుడైతే నేను విడిచిపెడుతున్నానో అదే సమయంలో కోపంలో కొన్ని నువ్వు నిర్ణయాలు తీసుకుంటున్నావు. ఆ నిర్ణయాల వల్ల నీ జీవితంలో కొన్ని చికాకులు అయ్యి వస్తూ ఉన్నాయి. అయినా సరే నువ్వేం భయపడకు బిడ్డ. ఒక చంటి పిల్లవాడు సైకిల్ తొక్కాలి అంటే వెనకాతల తన తండ్రి అయినా తన తల్లి అయినా తన స్నేహితులు ఎవరైనా సరే తనని చెయ్యి పట్టుకొని ఆ సైకిల్ పట్టుకొని నడిపిస్తూ ఉండి కొంత కా అంతే కొంత సమయం దాకా నడిపిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తికి తెలియకుండానే ఆ సైకిల్ ఏదైతుందో దాన్ని విడిచిపెడతాడు. అలా విడిచిపెట్టేటప్పుడే తన సొంతంగా ఆ సైకిల్ తొక్కడం అనేది నేర్చుకుంటాడు అని. అదేవిధంగా నేను కూడా అదే పని విధంగా చేస్తున్నానమ్మా, గుర్తుపెట్టుకో.
లేదా ఆ పిల్లవాడిని తన తల్లి కానీ తల్లి తండ్రి కానీ ఆ సైకిల్ పట్టుకొని నడిపిస్తూ ఉండగా ఆ పిల్లవాడికి సైకిల్ తొక్కడం ఎప్పటికి వస్తుందమ్మా? ఒక్కసారి నేను చెప్పేది నువ్వు చాలా శ్రద్ధగా విను. అదే విధంగానే నేను చేస్తున్నాను. నేను విడిచేటప్పుడే నీకు తెలియని నీ మనసుకు ఏదైతే ఉందో కష్టంగా ఉంటుంది, భారంగా ఉంటుంది. నీకు ఎవరు లేరు, ఒంటరి అని చెప్పి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. కానీ అప్పుడే నువ్వు సరైన నిర్ణయం తీసుకోవాలి. నా ఆలోచన ఏదైతే ఉందో అది నాకు సరిగ్గా ఏది అనిపించడం లేదు బాబా. నాకు ఆలోచన వచ్చేటప్పుడు కోపం వచ్చేస్తుంది. నా చుట్టూ ఉన్న ప్రయత్నాల వల్ల, అంటే చుట్టూ ఉన్న మనుషుల వల్ల ఇరిటేషన్ వచ్చేస్తుంది. అందరూ నన్ను మోసం చేసేవాళ్ళే, అందరూ నన్ను చేయి విడిచి పెట్టి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకేం చేయాలో తెలియక నాకు కోపం వస్తుంది. ఆ కోపంలో నేను ఏం చేస్తున్నా నాకు తెలియట్లేదు బాబా అని అంటున్నావు కదా బిడ్డ. ఆ కోపం వచ్చినప్పుడు ఈ నామస్వరం జపిస్తూ ఉండు. నీ కష్టం ఏదైతుందో దాన్ని నేను తొలగిస్తాను. మనసులో బాధ, భయం, టెన్షన్ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. నేను చూసుకుంటాను బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.